Mylavaram నియోజకవర్గం కొత్తూరు, తాడేపల్లి, జక్కంపూడి పంచాయతీల్లోని సహజ సంపదల గ్రావెల్ అక్రమ దోపిడీపై జనసేన పార్టీ మైలవరం నియోజకవర్గం ఇన్ఛార్జ్ అక్కల రామ్మోహన్ రావు అలియాస్ గాంధీ దోపిడీని అరికట్టాలని ధ్వజమెత్తారు. ఈ కార్యక్రమంలో కృష్ణా పెన్నా రీజియనల్ కోఆర్డినేటర్ ఈ కార్యక్రమంలో కృష్ణా పెన్నా రీజనల్ కోఆర్డినేటర్ మల్లెపు విజయలక్ష్మి, చెరుకుమల్లి సురేష్, నాగరాజు గ్రామస్తులు పాల్గొని నిరసన తెలియజేశారు.
వెలగలేరు గ్రామాల్లో ఉచితంగా గుండులు కొట్టబడును. గుండ్లో గుండ్లు జగన్మోహన్ రెడ్డి గారు ప్రభుత్వంలో ఎక్కడ కొండలు కనబడితే అక్కడ గుండు కొట్టబడును అని చాలా స్పష్టంగా మొన్న వైజాగ్లో చూశారు. ఇవాళ కొత్తూరు తాడేపల్లిలో ఆ గుండులు కొండల్ని గుండులు చేస్తా ఉన్నారు వీళ్ళు. ఈ వైసీపీ నాయకుల అక్రమ తవ్వకాలు, ఫారెస్ట్ భూములు కూడా తవ్వేస్తా ఉన్నారు, ప్రభుత్వ భూములు తవ్వేస్తా ఉన్నారు. కొండ పోరంబోకుని, రెవెన్యూ పోరంబోకుని అన్ని కూడా ముప్పై అడుగులు నలభై అడుగులు తాడు చెట్టు లోతులో తవ్వడం అనేది చాలా స్పష్టంగా ఇక్కడ మీరు ఈ ఫోటోల్లో చూడొచ్చు. అంటే ఎంత అక్రమ మైనింగ్ జరిగితే ఈ విధంగా కొండల్ని పిండిలు చేసి పెద్ద పెద్ద గుంటలు ఏర్పడే విధంగా ప్రజల యొక్క మాన సంరక్షణ కూడా పట్టించుకోకుండా, ఈ ప్రాంతంలో ఉన్నటువంటి రైతుల్ని కూడా పట్టించుకోకుండా, ఈ ప్రాంతంలో ఉన్నటువంటి పోరంబోకు కానీ వాగులు కానీ వంకలు కానీ మొత్తాన్ని కూడా యథేచ్ఛగా తవ్వుతా ఉన్నారు గత నాలుగున్నర సంవత్సరాల నుంచి వైసీపీ నాయకులు. ఇక్కడ స్థానిక ఎమ్మెల్యే వసంత కృష్ణ ప్రసాద్ గారు అన్నీ తెలిసి నాకేమీ తెలియదు అన్నట్టుగా అనమా నాకేమీ తెలియదు అన్నట్టుగా మాట్లాడుతూ ఉన్నారు. వైసీపీ నాయకులు ఎంపీ నందిగం సురేష్, అలాగే పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి గారి మనుషులు, రఘురాం గారి మనుషులు అందరూ కూడా ఈ అక్రమ తవ్వకాల్లో భాగస్వాములే. పోరంబోకు స్థలం అని చెప్పి కాముగా ఉంటే ఆ పోరంబోకు చుట్టుపక్కల ఉన్న రైతులు సొంత పట్టా భూములు కూడా యథేచ్ఛగా తవ్వేసి ఇక్కడ మనం చూస్తా ఉన్నాం. ఇవన్నీ కూడా మీరు ఫోటోల్లో విజువల్స్ చూసినట్టయితే వీళ్ళందరూ కూడా ఈ ప్రాంతంలో ఉన్నటువంటి రైతులే. పగల నా భూమి ఉందని గుండె మీద చేసుకొని ఇంటికి వెళ్ళి పడుకునేసరికి తెల్లారగల ఆ భూమి తవ్వేస్తా ఉన్నారు ప్రైవేటు భూముల్ని. రైతులకి అందుబాటులో ఉన్న సొంత భూములు కూడా తవ్వడం అనేది ఇది చాలా దుర్మార్గం. మేము జనసేన పార్టీ తరఫున దీన్ని ఖండిస్తా ఉన్నాం. వాళ్ళు ఏదన్నా ఎంఆర్ఓకు, సబ్ కలెక్టర్కు, కలెక్టర్కు ఫిర్యాదు చేస్తే నామమాత్రంగా చూసి చూడనట్టుగా ఒక గంట రెండు గంటలు ఆ అక్రమ తవ్వకాన్ని ఆపి ఈ రైతులు మళ్ళీ ఇంటికి వెళ్ళే లోపు మళ్ళీ వెనక తవ్వకాలు ప్రారంభిస్తా ఉన్నారు. ఇవాళ ప్రజలందరూ కూడా, రైతులందరూ కూడా ఈ కొత్తూరు తాడేపల్లిలో చుట్టుపక్కల ఉన్నటువంటి ప్రజలు రోడ్డు ఎక్కారు ఈరోజు. ఇవాళ వాళ్ళందరూ కూడా మొత్తుకుంటా ఉన్నారు ప్రభుత్వాన్ని, ఇక్కడ స్థానిక ఎమ్మెల్యేని, మీ దోపిడీని ఆపండి, మా యొక్క పొలాలను రక్షించండి, మీ దోపిడీని ఆపండి, మా ప్రాణాలను రక్షించండి అని వాళ్ళు కోరుకుంటా ఉన్నారు. ఖచ్చితంగా ప్రజల యొక్క న్యాయమైనటువంటి డిమాండ్కి మేము జనసేన పార్టీ తరఫున మద్దతు తెలియజేస్తా ఉన్నాం. దీన్ని ఖచ్చితంగా మా రాష్ట్ర అధ్యక్షులు పవన్ కళ్యాణ్ గారి దృష్టికి వెళ్ళి ఈ అక్రమ అక్ర అక్రమ తవ్వకాన్ని మేము అరికట్టే విధంగా ప్రయత్నం చేస్తామని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నాం.